Varicose veins అనేటివి ఎందుకు వస్తాయంటే, మనకు ఈ సిరలలో కొన్ని కవటాలు లేదా వాల్వ్స్ అనేటివి ఉంటాయి. వాటి ఉపయోగం ఏంటంటే, మనకు కాళ్ళ నుంచి రక్తము పైకి మాత్రమే వెళ్ళాలి. మళ్ళీ ఆ సిరలలో వెనక్కి వెళ్ళకూడదన్నమాట. ఈ వాల్వ్స్ కవటాల పని ఏంటంటే, అవి వెనక్కి కిందకి వెళ్ళిపోకుండా ఓన్లీ ఒకే డైరెక్షన్‌లో ఒకే వైపు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఒకవేళ ఈ కవటాలు లేదా వాల్వ్స్ దెబ్బతిన్నట్లయితే, డ్యామేజ్ అయినట్లయితే, అప్పుడు మన రక్తము పైకి వెళ్ళడమే కాకుండా కింద ఆగిపోతుందన్నమాట. రక్తం కింద కాళ్ళల్లో ఆగిపోయి అక్కడున్న నరాలు ఉబ్బి మెలికలు తిరిగి varicose veins లేదా ఉబ్బిన సిరలు అనేటివి ఏర్పడతాయి. సో, ఇవి ఎందువల్ల ఈ కవటాలు డ్యామేజ్ అవుతాయి అంటే, మనకు పుట్టుకతోనే కొంతమందికి జెనెటిక్ లోపం వల్ల, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా ఉండడం వల్ల, అంటే కుటుంబ చరిత్ర ఉండడం వల్ల వాళ్ళకొచ్చే అవకాశం ఉంటది. రెండోది, ఈ రక్తంలో deep vein thrombus. Deep vein thrombus అంటే మనకు కాళ్ళల్లో 2 రకాల నరాలు ఉంటాయి. ఒకటి చర్మం కిందనే ఉండే నరాలు ఒకటి, రెండోది చాలా లోపల మజిల్స్‌లో కండరాల లోపల ఉన్న నరాలు. వాటిని డీప్ వెయిన్స్ అంటారు. లేదా లోపల ఉన్నటువంటి సిరలు. ఈ నరాల్లో రక్తం గడ్డగట్టితే దాన్నే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటారు. అటువంటి గడ్డగట్టినప్పుడు మనకు ఈ ఉపరితలంలో ఉన్నటువంటి, అంటే స్కిన్ కింద, చర్మం కింద ఉన్నటువంటి సిరల్లో కూడా రక్తం గడ్డగట్టవచ్చు. ఆ గడ్డగట్టినప్పుడు ఆ కవటాలు లేదా వాల్వ్స్ డ్యామేజ్ అయ్యి వాటి ఫంక్షన్ అంటే వాటి ప్రయోజనము లేకుండా అవ్వచ్చు. అప్పుడు మనము రక్తము కిందనే ఉండిపోయి రక్తం పైకి వెళ్లకుండా varicose veins అనేటివి ఫామ్ అవ్వచ్చు. సో, ఈ రక్తం గడ్డగట్టే కారణాలు చాలా ఉంటాయి. ఒకటొచ్చి మనం ఎక్కువసేపు ప్రయాణించడము, కదలకుండా ప్రయాణించడము, చాలా లాంగ్ జర్నీస్ చేయడము. రెండోది ఏదైనా ఆపరేషన్ గానీ, సర్జరీ అయిన తర్వాత ఎక్కువ ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్‌లో ఉండడం, లేదా పారాలిసిస్ వచ్చిన వాళ్ళు ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్‌లో ఉండడము. వాళ్ళకి కూడా ఇలా రక్తం గడ్డగట్టే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొంతమందికి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల రక్తంలో ఈజీగా గడ్డగట్టే ఛాన్స్ ఉంటుంది. సో, ఇది రక్త గడ్డగట్టడం వల్ల వచ్చే varicose veins. ఇతర కారణాలు ఏంటంటే, మనకు ఎక్కువసేపు నిల్చోవడము, ఎక్కువసేపు కూర్చోవడం, అంటే గంటలు గంటలు కూర్చోవడము. ప్రతి 30 నిమిషాలకు ఒకసారి కదలాలి. అట్లా కదలకుండా ఎక్కువసేపు కూర్చోవడము, దానివల్ల రావచ్చు. మూడవది ఎక్కువ బరువు ఉండడం, ఊబకాయం. అంటే మన బాడీ మాస్ ఇండెక్స్ చూసుకోవాలి. బాడీ మాస్ ఇండెక్స్ అనేది 26 అంటే 26 కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళల్లో ఈ varicose veins వచ్చే ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంటుంది. మూడోది ఏంటంటే ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ టైంలో మనము హార్మోన్స్ ఇబ్బంది వల్ల ఎక్కువగా ఈ varicose veins వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే గర్భధారణ సమయంలో మన లోపల ఉన్న హార్మోన్స్ మార్పిడి వల్ల varicose veins వచ్చే ఛాన్స్ ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంటుంది.
నాలుగవది గర్భనిరోధక మాత్రలు ఎక్కువగా తీసుకోవడము, హార్మోన్స్ రీప్లేస్మెంట్ థెరపీ ఎక్కువ రోల్ తీసుకోవడము, దానివల్ల కూడా మనకు వస్తుందన్నమాట. సో ఇలాంటి కారణాల వల్ల మనకు వారికోస్ వెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.